జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకోసం ఒక మంచి శుభవార్తను తీసుకొని వచ్చాను, అశ్రద్ధ చూపకుండా విను అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నిద్రించేలోపు ఒక్కసారి మీ వారాహి అమ్మ చెప్పేది విను. మీ అమ్మ వార్తను విని ప్రశాంతంగా నిద్రించు. తెల్లవారేసరికల్లా ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తాను, నమ్మి వినుబిడ్డా అని వారాహి అమ్మ అయితే అంటున్నారండి. తల్లి, నన్ను నమ్మి ఈ రాత్రికి నేను చెప్పేది విని ప్రశాంతంగా నిద్రించు. మీ వారాహి అమ్మను నమ్మావు అంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతము అనేది జరుగుతుంది. నువ్వు ఊహించిన వార్త నీ చెవిని పడేలా చేస్తాను. అవును బిడ్డా, ఇవి కేవలం ఉట్టి మాటలు కావమ్మా, ఇవి మీ అమ్మ మాటలు. మీ అమ్మ మాటలు ఎప్పుడైనా విఫలమయ్యాయా చెప్పు? ఖచ్చితంగా ఎవరైతే మీ అమ్మని నమ్మి నమ్మకంతో ఉంటారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగే తీరుతాయి. అవును తల్లి, ఒక్కొక్కరికి ఒక్కోలాగా సమస్యలు అనేవి ఉంటాయి. అవి మొత్తము కూడా తీరిపోతాయి. తల్లి, నమ్మకంతో మీ అమ్మ చెప్పేది విని నిద్రించావు అంటే పొద్దున కల్లా నువ్వు ఎదురు చూసే మంచి వార్తను నేను చేరవేస్తాను అని అమ్మవారైతే చెబుతున్నారండి. తల్లి, నీకున్న ఆర్థిక సమస్యలు, ఉద్యోగము లేదా నీ సమస్యకు పరిష్కారం ఏదైనా సరే నీకు కావాల్సింది కావాల్సిన సమయంలో అన్నిటినీ నీకు నేను చేరవేస్తాను. అది ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా అది నీకు చేరుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. ఇప్పుడు నువ్వు ఈ క్షణం ఏదైతే నేను కావాలి అనుకుంటున్నావో, రావాలి అనుకుంటున్నావో అది ఇవ్వటానికి స్వయంగా ఈ అమ్మ నీ దగ్గరికి రాబోతుంది. అవునమ్మా, ఇది అక్షర సత్యం. అందుకోసం నేను నీ దగ్గరికి రావాలి అని నిర్ణయించుకున్నా. నువ్వు కోరింది ఇవ్వాలి అని నేను ఆశపడుతున్నాను. అది ఎప్పుడా అని ఆశగా ఉంది కదా? అవును బిడ్డ, అతి త్వరలో నీ కలలు, నీ ఆశలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్న ఈ జీవితానికి అర్థం కావాలి కదా. నిన్ను అందరూ గొప్పగా అనుకోవాలి కదా. నిన్ను కాదని వెళ్ళిన వాళ్ళందరూ నిన్ను చేరాలి కదా. అతి త్వరలోనే జరగబోతుంది. మీ అమ్మ నిన్ను కలవబోయే సమయానికి అన్నీ సర్దుకుంటాయి. అమ్మ ఒకరోజు నువ్వు అనుకోని సమయంలో, ఎదురు చూడని సమయంలో నీకు కావాల్సింది నీ తలుపు తడుతుంది. ఎంతోమంది నిన్ను ఎన్నోసార్లు అవమానించాలని చూశారు కదా. అది ఎవరి వల్ల కాదమ్మా.
నిన్ను ఓడించాలని చూశారు, నిన్ను తొక్కేయాలని కూడా చూస్తున్నారు, చూశారు, చూస్తారు కూడా. కాదు, ఇప్పటికీ కూడా అలానే నిన్ను తొక్కివేయాలని చూస్తున్నారు. అయినా సరే నా చేతుల్లో భద్రంగా చూసుకుంటాను బిడ్డ అని కూడా నేను నీకు అవన్నీ కూడా సాగనివ్వటం లేదు. భయపడకు, నీకు తోడుగా నేను ఉన్నాను కదా. నీకు నేను తోడున్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడవలసిన పని లేదు. నీకు అండగా పక్కా బలంగా నీ అమ్మ ఎప్పుడూ తోడుగా ఉంటుంది. దిగులు పడకమ్మా, నేను నీకు తోడుగా ఎప్పుడూ ఉంటానమ్మా అనే విషయం వాళ్లకు తెలియక నిన్ను దెబ్బతీయాలని, ఏడిపించాలని, నీ చేత కన్నీరు పెట్టించాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా చూస్తున్నారు. అలాంటి వాళ్ళని తలుచుకొని, అలాంటి పిరికి వాళ్ళను తలుచుకొని నువ్వు బాధపడేది చెప్పు. అలా ఎప్పుడూ కూడా ఉండకు. మీ అమ్మ ఉన్నారు కదా, వాళ్ళని చూసి జాలిపడు, కానీ ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడూ అనుకోవద్దు. అమ్మ, నువ్వు నీ చుట్టూ మంచి వాళ్ళతో పాటు మంచిగా నటించే వాళ్ళకు కూడా చోటు ఇచ్చేశావు. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇకనైనా ఆచితూచి అడుగు వేయి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ముందడుగు వేయి. అమ్మ గుర్తుపెట్టుకో తల్లి, అమాయకత్వం మంచిదే కానీ మితిమీరిన అమాయకత్వము ఉంటే అది నిన్ను ముంచేస్తుంది అని తెలుసుకో. నీ ప్రశాంతతను పోగొడుతుంది అని తెలుసుకో. కాబట్టి ఏదైనా సరే ఎంత ఉండాలో అంతవరకే ఉండాలి. మితిమీరి ఏది వచ్చినా సరే అది నీకు ముప్పునే తెచ్చిపెడుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకొని మీ వారాహి అమ్మ మాటలు అర్థమయ్యాయి కదా. మీ అమ్మ మీకు ఏం చెప్పాలనుకుంటుందో నీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. మీ అమ్మను నువ్వు అతి త్వరలోనే చూడగలవు. మీ అమ్మ నీకు ఎల్లవెల్లలా తోడుగా ఉంటుంది. నీకు భయమేలా బిడ్డ, ధైర్యంగా ఉండు అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.